హనుమాన్ శోభాయాత్రలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. శనివారం రాత్రి కరీంనగర్ జిల్లా కేంద్రంలోని సివిల్ ఆసుపత్రి ఎదురుగా ఉన్న హనుమాన్ దేవాలయం నుండి గాంధీ రోడ్లోని హనుమాన్ దేవాలయం వరకు హనుమాన్ శోభాయాత్ర ప్రారంభించారు. శోభాయాత్రలో ఓ వ్యక్తి కత్తితో గందరగోళం సృష్టించాడు. సమాచారం అందుకున్న పోలీసులు ఆ వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. అదుపులో తీసుకున్న వ్యక్తిని తమకు అప్పగించాలని హనుమాన్ దీక్షాపరులు ఆందోళనకు దిగారు. ఈ క్రమంలో హనుమాన్ దీక్షాపరులు పోలీస్ పెట్రోలింగ్ కారు అద్దాలను ధ్వంసం చేశారు. పరిస్థితి చేయి దాటిపోకుండా దీక్షాపరులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సమాచారం అందుకున్న బీజేపీ నాయకులు 3 టౌన్ ఎదుట బైఠాయించారు. పోలీసులు వారిని కూడా అదుపులోకి తీసుకుని పరిస్థితిని అదుపులోకి తెచ్చారు.